స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈవేళ మనం భగవంతుని కరుణా కటాక్షాల వల్ల, ఆయన అద్భుతమైనటువంటి వీక్షణ వల్ల మనం ఈవేళ మంచి మాటని చెప్పుకోగలుగుతున్నాం, వినగలుగుతున్నాం. ముందు భగవంతుడికి వందనాలు. స్వామి వివేకానంద ప్రపంచవ్యాప్తమైన ప్రపంచవ్యాప్తమైనటువంటి పేరు ప్రఖ్యాతులను సంపాదించినటువంటి ప్రక్రియలో ఆయనకు అనేక మంది భక్తులయ్యారు, అనేక మంది ఆయనకి ప్రియమైన వాళ్ళు అయ్యారు. ఆయన కూడా కోట్లాది మంది ప్రజలకు ఆదర్శనీయమైనటువంటి వ్యక్తిగా, ఆచరణీయమైనటువంటి వ్యక్తిగా నిలిచాడు. ఆ నిలవడంలో ఓసారి ఓ సందర్భంలో ఆయన ఒక మాట అడిగారు. అమెరికా నుంచి భారతదేశానికి వచ్చి రామకృష్ణ మిషన్ మఠ్ నిర్మాణాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో వారు ఒక ప్రశ్న ప్రజల నుంచి వారికి ఒక సందర్భంలో వచ్చింది. ఏమిటంటే, ఆ సందర్భంలో కలకత్తా మహానగరం అంతా కూడా వ్యాధిగ్రస్తమైనటువంటి పరిస్థితుల్లో అక్కడున్నటువంటి మానవ సమాజాన్ని రక్షించాలన్నటువంటి ఆలోచనతో ఏ బేలూరు మఠం అయితే ఈవేళ నిర్మాణమై ప్రపంచవ్యాప్తమైనటువంటి రామకృష్ణ మిషన్ మఠ్ కార్యక్రమాలకి కేంద్ర బిందువుగా ఉండి అద్భుతమైనటువంటి మానవ సేవా స్ఫూర్తిని రగిలిస్తూ ఉందో ఆచరణాత్మకంగా ఆ స్థలాన్ని కొంత విలువకి విక్రయించైనా కలకత్తా సామాన్య ప్రజల్ని కాపాడడానికి సిద్ధపడండి అని సందేశాన్ని ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి మానవతావాది, మానవతా మహాపురుషుడు స్వామి వివేకానంద. ఈవేళ భారతదేశంలో జరుగుతున్నటువంటిది ఏమిటి? ప్రతిరోజు మనం ఏం చెప్తూ ఉన్నాం? ప్రభుత్వం కార్యక్రమాలను చేయడం లేదు, ప్రభుత్వం ఏది అందించడం లేదు అన్నారు. ప్రభుత్వాన్ని నియంత్రించగలిగేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు, ప్రజల చేత ఎంచుకోబడ్డటువంటి లేకపోతే ఎంపిక చేయబడ్డటువంటి మేధావులైనటువంటి నాయకులు, మేధావులైనటువంటి నాయకుల్ని నడపగలిగేటటువంటి మేధావులైనటువంటి అధికారులు, వీళ్ళందరూ కూడా ఈ కష్టకాలంలో, ఈ కఠినమైనటువంటి వాతావరణంలో మనోవాక్కాయ కర్మలతో సక్రమంగా ఎందుకు పనిచేయరు? పని చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కదా. అయితే మీరు అనొచ్చు, బాధ్యత ఉంది, మేము కూడా మనుషులమే కదా, ఖచ్చితంగా దాంట్లో ఎవరూ కాదండంలే. అయితే నేను నా నుంచి వచ్చేటటువంటి విజ్ఞాపన లేకపోతే వినతి ఏమిటంటే, మీరు మానసికంగా శారీరకంగా మనసు పెట్టండి. మనసు పెట్టి ఈ భారతదేశాన్ని కాపాడాలి అంటే, భారతదేశాన్ని కాపాడడం అంటే ఏమిటి? భారతదేశంలో ఉన్నటువంటి సమాజాన్ని కాపాడడం, భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కాపాడడం. మరి ఈ కాపాడడానికి మనకి ఐదు లక్షణాలు కావాలి. ఎవరికైనా సామాన్యమైనటువంటి మానవుడి దగ్గర నుంచి అసామాన్యమైనటువంటి స్థాయిలో ఆదేశాలు ఇవ్వగలిగేటటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తుల వరకు కూడా ఐదు లక్షణాలు కానీ మన దగ్గర ఉన్నట్లయితే ఇవి మన నుంచి తొలగిపోతాయి అన్నటువంటిది నూటికి నూరు శాతం నిజమైనటువంటి విషయం. కేవలం ఈ ప్రపంచంలో అన్నీ కూడా మందులకే పరిష్కారం అని అనలేనటువంటి పరిస్థితి. అందుకనే మన సంస్కృత భాషలో మేధావులైనటువంటి, దార్శనికులైనటువంటి, ద్రష్టలైనటువంటి, స్రష్టలైనటువంటి ఋషులు ఓ మాట చెప్పాడు. పురాకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. గతంలో మన చేత చేయబడ్డటువంటి నిర్లక్ష్యంతో కూడినటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో, నిర్లక్ష్యంతో కూడినటువంటి దురాచారాలు ఏవైతే ఉన్నాయో, నిర్లక్ష్యంతో కూడినటువంటి దుశ్శీలత ఏవైతే ఉందో, నిర్లక్ష్యంతో కూడినటువంటి దుష్ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ఫలితాలని మనం ఈవేళ అనుభవిస్తూ ఉన్నాం. అయితే దీని నుంచి శాంతి లేదా, దీంట్లో నుంచి తప్పించుకునేదానికి అవకాశం లేదా అంటే ఉంది. తత్ శాంతి, ఏదైతే వ్యాధి రూపంతో మనల్ని పీడిస్తూ ఉందో, వ్యాధి రూపంతో మనల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉందో, దాని నుంచి మనం బయటపడడానికి ఏం చేయాలి? ఔషధై దానై జప హోమ క్రియాదిభి. ఔషధాలను స్వీకరించాల్సిందే. ప్రభుత్వం వారు చెప్పినటువంటి అనేక రకాలైనటువంటి మేలైనటువంటి ఔషధాలను మనం స్వీకరించాలి. అయితే ఈ ఔషధాలు అందడం లేదు అనేటటువంటి ఆలోచనతో కొందరు ఇబ్బంది పడుతున్నారు కదా, సామాజిక మాధ్యమాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం కదా. ఇక్కడే మనం చేయాల్సినటువంటిది ఏమిటంటే దానము. మన దగ్గర ఉన్నటువంటి తెలివితేటల్ని, మన దగ్గర ఉన్నటువంటి పలుకుబడిని, మన దగ్గర ఉన్నటువంటి సంపదని, మన దగ్గర ఉన్నటువంటి శక్తిని, వీటన్నిటినీ కూడా సమాజం కోసం సమర్పితం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సమాజం బాగుంటేనే డబ్బున్నటువంటి మనకు విలువ, విద్య ఉన్నటువంటి మనకు విలువ, ఏ విలువైనా విలువనిచ్చేటటువంటి సమాజాన్ని మనం కోల్పోయినప్పుడు ఇక మన విలువ ఎలా పెరుగుతుంది? అందుకని ధనం ఇవ్వగలిగేటటువంటి వాడు ధన సాయం చేయాలి, వైద్యాన్ని ఇవ్వగలిగేటటువంటి వాడు నిస్వార్థమైనటువంటి బుద్ధితో వైద్య సేవ చేయాలి. ఎంతకాలం ఉంటామండి మనం? పరిస్థితులు చూస్తూ ఉంటే సంస్కృతంలో మరో శ్లోకం చెప్పబడింది, అద్భుతమైనటువంటి శ్లోకం. ప్రాతకాలే యా అన్నం సంస్కృతం సాయం తత్వినశ్యతి తదీయ రసపోషేణ కానామ కాయం నిశ్చయ. ఉదయాన్నే తెల్లవారుజామున మనం అన్నం వండితే ఆ అన్నం సాయంత్రానికి పాచిపట్టి తినడానికి అయోగ్యమైనటువంటిదిగా మిగిలిపోతుందే. అటువంటి ఆహార పదార్థాన్ని తిన్నటువంటి మనం మాత్రం ఎంతకాలం ఉండతాం అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈవేళ వ్యాధుల రూపంలో వచ్చినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వాతావరణాన్ని మనం అతిక్రమించడానికి మన దగ్గర ఉన్నటువంటి ఒకటే ఏమిటి? దానము. తర్వాత ఏమిటి? జపము. తర్వాత ఏమిటి?
అనేక రకాలైనటువంటి హోమక్రియలు. హోమక్రియలు అంటే ఏమిటి? ఏవో కొన్ని పదార్థాలను తీసుకొచ్చి అగ్నికి ఇవ్వడము అనేటటువంటిది ఇందులో పెట్టుకోబాకండి. మన ప్రాణాలనేటటువంటివి, మన మానాలనేటటువంటి, మన ధనాలనేటటువంటివి సమాజం అనేటటువంటి మహాహోమలో ఇవ్వడానికి సిద్ధపడాలి. భారతదేశం స్వాతంత్రోద్యమంలో ఏ విధంగా అయితే తమ యావత్ జాతి కూడా ఒక అద్భుతమైనటువంటి పోరాటాన్ని చేసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టి మన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నామో, ఈరోజు మన సామ్రాజ్యంలో కూడా సదాచారం లేనటువంటి వ్యక్తులు తయారైపోయారు. అయ్యా, సదాచారం, మన ఆచారం ఏదైతే ఉందో, ధర్మబద్ధమైనటువంటి జీవనం ఏదైతే ఉందో, ఆ ధర్మబద్ధమైనటువంటి జీవనకి దిగిరండి. ఎందుకంటే మీరు ఆ ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు నిలబడాలంటే, మిమ్మల్ని గుర్తించాలంటే ఇక్కడ సమాజం ఉండాలి. ఈ సమాజం ఇక్కడ లేనప్పుడు మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మిమ్మల్ని గుర్తించేది ఎవరు? అందుకని దయతో, కరుణతో సదాచారాన్ని, ఏ ఆచారమును అంటే ఏ ప్రవర్తన ద్వారా ప్రజలకు మీరు దగ్గర కాగలరో ఆ ప్రవర్తనని నిజంగా చూపించండి. ఉదాహరణకి మాస్క్ మాస్క్ వేసుకోవడం అనేటటువంటిది ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం. అయితే మీరు అనొచ్చు, మీరు మాస్క్ వేసుకోలేదే అని నన్ను ప్రశ్నించవచ్చు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ స్టూడియో రికార్డింగ్లో నేను ఒక్కడనే ఉన్నాను ఇక్కడ, అందుకని నేను మాస్క్ వేసుకోవాలా. మరి ప్రతి ఒక్కరూ కూడా మాస్క్ వేసుకోవాల్సినటువంటి సదాచారాన్ని విస్మరించబాకండి. ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా ఆదర్శనీయమైనటువంటి ప్రవర్తనని మనం కలిగి ఉండాలి. అదేవిధంగా సద్భావన, ఒకరికి కీడు తలపెట్టడము అంటే మనకు మనం కీడు చేసుకోవడమే. తెలుగులో కూడా సామెత ఉంది, చెడపకురా చెడేవు, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు. మరి ఎందుకంటే మనం ఇతరుల యొక్క చెడు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇతరులు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ ఆరోగ్యం కోసం మనం తగిన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మన మానసిక భావనల్ని పరిశుద్ధం చేసుకోవాల్సినటువంటి సమయం, పరిస్థితి ఆసన్నమైంది. అదేవిధంగా మనం సహృదయాన్ని కలిగి ఉండాలి. మన హృదయంలో మన ఆలోచనలకి, ఆ ఆలోచనలే మన కార్యాలు. వివేకానందుడు అనేక సందర్భాల్లో చెప్పాడు, ఏమనంటే నీ ఆలోచనలే నీ కార్యాలు, నీ కార్యాలే నీ ఫలితాలు, నీ ఫలితాలే నీ భవిష్యత్తు. అంటే ఈవేళ మన ఆలోచనల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి చెడు సంబంధమైనటువంటి విషయాలను తొలగించండి, బలవంతంగా తొలగించి ఈ సమాజం అంతా కూడా మనదే, మనందరం కూడా ముందు మనుషులం, మనుషులందరం బతికితేనే తర్వాత మన మతాలు, మన కులాలు, మన వర్గాలు, మన ప్రాంతాలు, మన భాషలు. అన్నిటికంటే ముఖ్యంగా మనం ఈవేళ మర్చిపోకూడనటువంటి అంశం సత్ప్రవర్తన. మన పట్ల మనం ఏ అభిమానాన్ని, ఏ ప్రేమని కలిగి ఉన్నామో అదే అభిమానాన్ని, అదే ప్రేమని, అదే రకమైనటువంటి సహృదయతని ఇతరుల పట్ల కూడా మనం చూపించాలి. చూపించినప్పుడే మనం మానవులుగా మిగులుతాం. ఈవేళ ఆస్తితో కొలమానం కాదండి ఒక మనిషి యొక్క గొప్పతనం. మనిషి గొప్పతనం ఆత్మీయతతో కొలుచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మనలో ఉన్నటువంటి ఆత్మీయతా భావాలని, మనలో ఉన్నటువంటి బుద్ధి భావాలని, మనలో ఉన్నటువంటి ప్రవర్తనని, మనలో ఉన్నటువంటి ఆచరణాత్మక క్రియాశీలతను శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందులు మంచి మార్గం వైపు నడపాలి. అలా మంచి మార్గం వైపు నడుపుతూ ఉన్నటువంటి వాళ్ళ ఆశీస్సులను స్వీకరించేటటువంటి విధంగా మన ధన మాన ప్రాణాలని ఈ సమాజం కోసం ఖర్చు పెట్టేటటువంటి విధంగా మన సద్బుద్ధి మేల్కొలాలని వారి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ.